Hi hello welcome back to Tricky Vlogs. ఫైనల్గా కాశ్మీర్ జలకన్య ఎక్స్పో మన Vizagలో కూడా పెట్టేశారు. ఇంతకీ Vizagలో ఏ ప్లేస్లో పెట్టారు, ఏ ఏ టైమింగ్స్లో వెళ్తే బాగుంటుంది, అసలు దీంట్లో ఏమున్నాయి అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా చెప్పాను. స్కిప్ చేయకుండా అందరూ చూసేయండి. ఇంతకీ నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న వాళ్ళైతే తప్పకుండా please subscribe to Tricky Vlogs. ఇంకా మనం మన వీడియోలోకి వెళ్ళిపోతే ఈ ఎక్స్పో అనేది ఆర్కే బీచ్ ఏరియా రోడ్లో సబ్మెరైన్ ఉంది కదా, దాని ఆపోజిట్లో ఏయూ కన్వెన్షన్ సెంటర్ ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ రోడ్లో అయితే ఈ ఎక్స్పో పెట్టారు. దీని ఎంట్రీ టికెట్ వచ్చేసి 150 రూపీస్ పర్ హెడ్. మనకి ఫెస్టివల్ సీజన్లో పెట్టడం వల్ల అయితే మనకి విలేజ్ అట్మాస్ఫియర్లో ఉండే ఇల్లులాగా ఎడ్ల బండిలు, డాన్సింగ్ డాల్స్ ఇలా అయితే కలర్ఫుల్ సెటప్ అయితే స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే వేసి చాలా బాగా పెట్టారు. అండ్ మనం దీంట్లోకి వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ జలకన్య ఎక్స్పో మనకైతే కనిపిస్తుంది. జలకన్య ఎక్స్పో ఒకవైపు సెపరేట్గా పెట్టారు అనమాట మనకి ఎంట్రన్స్లోనే. అండ్ దాంట్లోనే కొంచెం క్రౌడ్ ఉన్నారు. అండ్ దీనికి మేమైతే వీకెండ్ వెళ్ళాము. వీకెండ్ రోజు మేము అరౌండ్ 3:30 ఆఫ్టర్నూన్ వెళ్ళాము. ఈ టైమింగ్కి వెళ్తే చాలా బెటర్. అంటే ఆఫ్టర్నూన్ 2 నుంచి నైట్ 10 వరకు ఈ ఎగ్జిబిషన్ ఓపెన్లో ఉంటుంది. ఈవినింగ్స్ వెళ్తే మాత్రం చాలా క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే బీచ్ ఏరియా, పైగా వీకెండ్స్లో అయితే మాత్రం అస్సలు కష్టం, మనం అంతా కంప్లీట్గా చూడలేము, చాలా క్రౌడ్ అండ్ రష్ సఫకేటింగ్గా ఉంటుంది. సో వీకెండ్స్లో మోస్ట్లీ అయితే మాత్రం అరౌండ్ 2:30 ఇలాంటి టైమింగ్స్కి వెళ్ళి ఈవినింగ్ కల్లా మనం బయటకు వచ్చేటట్టు మీరు ప్లాన్ చేసుకుంటే ఇట్స్ చాలా బెటర్ అనమాట మనకి. అండ్ మేము కూడా ఆ టైంలో వెళ్ళడం వల్ల ఈ క్రౌడ్ ఎక్కువ పర్టికులర్గా అయితే ఈ జలకన్యాల దగ్గర అయితే ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు అయితే ఒక టనల్ వాటర్లో ఇక్కడ 2 జలకన్యాస్ ఉన్నారు. అండ్ వచ్చిన వాళ్ళందరినీ ఇలా కొంచెం సేపు ఎంటర్టైన్ చేస్తూ అలా ఉన్నారు. ఇంకా అందరూ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవడం వల్ల అక్కడైతే కొంచెం క్రౌడ్ ఉండింది. పెద్ద ప్లేస్లో సెటప్ అంతా చేయడం వల్ల అయితే అంత క్రౌడ్ ఎక్కువ ఉన్నా కానీ ఎక్కడ క్లమ్జీగా అయితే అనిపించలేదు. అండ్ ఆ తర్వాత అయితే మనకి ఎగ్జిబిషన్లో పెట్టే స్టాల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే పెట్టేశారు. దీంట్లో అయితే పర్టికులర్గా కీ చైన్ స్టాల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత హ్యూజ్ కలెక్షన్ అంటే అంత హ్యూజ్ కలెక్షన్ కీ చైన్స్ అయితే ఉన్నాయి. అండ్ అవే కాదు, ఈ sling bags, hand bag collection చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని బ్రాండెడ్ ఐటమ్స్ లాగా కూడా అనిపించాయి. చిన్నపిల్లల థింగ్స్ అన్నీ మనకి ఎగ్జిబిషన్లో కనిపించే అన్ని టైప్ ఆఫ్ కైండ్స్ ఉన్నాయి. బట్ దీంట్లో అయితే క్లోతింగ్ అండ్ ఫుట్వేర్ అయితే లేవు. అండ్ మేము ఆ తర్వాత మనకి ఇలాంటి బాల్స్ అండ్ రింగ్స్ గేమ్స్ ఉంటాయి కదా, మాకు బాల్స్ గేమ్స్ ఆడడం చాలా ఇంట్రెస్ట్. ఏదో ఒకటి అట్లీస్ట్ మనకు ఒక గిఫ్ట్ వస్తుంది కదా అన్నట్టయితే ఎప్పుడూ ఆడతాము. సో అది అయిన తర్వాత అయితే మెయిన్లీ మనమైతే కాశ్మీర్ ఎక్స్పో కూడా ఇంకా ఉంది. అది దానికి వెళ్ళే ముందు అయితే చిన్న ఒక బ్రేక్ తీసుకున్నాం అనమాట, స్నాక్స్ టైం లాగా. ఇంకా అది అయిన తర్వాత ఇంకా మేము కాశ్మీర్ ఎక్స్పో కూడా మనకి దాంట్లోనే ఒక వైపు ఇది కూడా ఒక టన్నల్ లాగా పెట్టి పెట్టారు. అండ్ ఇది అయితే స్టార్టింగ్ ఒక గుహలాగా ఉంది. అండ్ ఈ గుహలో నుంచి వెళ్తే మనకి కాశ్మీర్కి వెళ్ళిన ఫీల్ రావాలని అయితే లోపలంతా అలానే సెట్ చేశారు. బయట ఉండే టెంపరేచర్ కన్నా ఇందులో అయితే కొంచెం చల్లగా ఉంది, మరీ ఏం చల్లగా కాదు అసలు. అయితే వాళ్ళ బోర్డింగ్లో -5 డిగ్రీస్ ఉంటుందని పెట్టారు, కానీ -5 కాదు కదా, జనరల్గా ఉంది అంతే. ఎందుకంటే అంత క్రౌడ్లో అసలు ఆ టెంపరేచర్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. నార్మల్గానే ఉంది, కొంచెం కూల్, బయట కన్నా కొంచెం లోపల అంతే తప్పించి కూలింగ్గా అయితే ఏం లేదు.
ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే కాశ్మీర్ సెటప్ లాగా ఉండాలి అని అయితే మనకి వుడెన్ హౌసెస్ ఇంకా ఇలాంటి స్నోఫాల్ అవి పెట్టారనమాట. మనకు ఒక 5 మినిట్స్కి 5 మినిట్స్కి కొంచెం మనకి ఫోమ్ లాగా స్నో ఉండేది అని అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. అక్కడంతా మనకి కాశ్మీర్ వెళ్ళిన ఫీల్ రావాలని అక్కడ ఉండే యాపిల్ ట్రీస్ లాంటివి, వాటర్ ఫాల్స్, వుడెన్ హౌసెస్, కిందన మళ్ళీ ఫోమ్ లాగా స్నో లాగా అన్నీ అలా పెట్టారు. బట్ ఇదైతే మాత్రం కాశ్మీర్ ఎక్స్పోది అయితే మాత్రం చాలా బాగుంది చూడ్డానికి కానీ అంతా మనకి మంచిగా ఒక అక్కడికి వెళ్ళిన ఫీల్ రావడానికని అయితే మొత్తం అంతా చాలా బాగా పెట్టారు. అంతా కొంచెం ఆ స్నో లాగా అంతా అయితే చాలా బాగుంది. ఇంకా ఎవరైనా వెళ్ళలేని వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, వెళ్ళండి. అండ్ ఇంకా అడ్వెంచర్ రైడ్స్ ఇష్టపడే వాళ్ళకైతే దీంట్లో చాలా అడ్వెంచర్ రైడ్స్ ఉన్నాయి. అండ్ మేజర్గా 4 అడ్వెంచర్ రైడ్స్ అయితే పెద్ద అడ్వెంచర్ రైడ్స్ ఉన్నాయి. మిగతావన్నీ మనం అన్ని ఎగ్జిబిషన్స్లో చూసేటట్టే చిన్న చిన్న రైడ్స్ అలాంటివి ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే పెండులం రైడ్ లాగా 360 డిగ్రీస్ కంప్లీట్గా తిరిగేసే అడ్వెంచర్ రైడ్స్. మీలో ఇంతకీ అడ్వెంచర్ రైడ్స్కి అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈ అడ్వెంచర్ రైడ్స్ ఏవి ట్రై చేయను ఎప్పుడు అయితే. సో ఇది కంప్లీట్గా మన Vizagలో పెట్టిన Jalakanya and Kashmir expo tour అనమాట. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసే ముందు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.